సార్ వీళ్ళు మన వరంగల్ దగ్గర వర్ధన్నపేట నుండి వచ్చారండి. ఏ ఊరండి?
వర్ధన్నపేట అండి.
ఆవులు ఎన్ని తీసుకున్నారు నా దగ్గర?
నాలుగు తీసుకున్నాం, నాలుగు తీసుకున్నామండి.
గట్టి చెప్పండి. ఎవరి దగ్గర తీసుకున్నారు?
మీ దగ్గర రాజేష్ దగ్గర
ఎన్ని ఆవులు తీసుకున్నారు?
నాలుగు ఆవులు తీసుకున్నామండి.
ఏ ఏ జిల్లా మీది?
వర్ధన్నపేట, వరంగల్ జిల్లా, తెలంగాణ.
చెప్పు, ఎవరన్నా కావాలి
నాలుగు నాలుగు ఆవులు తీసుకున్నామండి.
చూసుకోండి.
తీసుకుంది
వీళ్ళు వరంగల్ జిల్లా వర్ధన్నపేట నుంచి వచ్చారండి.
వర్ధన్నపేట నుంచి
నాలుగు ఆవులు తీసుకున్నారు. ఇగో నా డైరీ ఫామ్లో రండి సార్. ఎవరి డైరీ ఫామ్లో తీసుకున్నారు?
రాజేష్ గారు.
ఎవరన్నా మీకు ఆవులు కావాలితే తెలంగాణ నుండి రావచ్చు నా దగ్గరికి. చూసుకోండి ఆవులు. ఇదిగోండి, ఈ రకమైన ఆవులు అయితే నా డైరీ ఫామ్లో ఉంటాయండి. ఇదిగో మా తిరుపతి గారు వరంగల్ దగ్గర వర్ధన్నపేట నుంచి వచ్చారు. నాలుగు ఆవులు ఇవ్వడం జరిగింది. చూడండి. ఇలా రండి తిరుపతి గారు, ఫోటో కావాలి మీకు. ఎవరికైనా సందీప్ గారు వెళ్ళండి. ఎవరికైనా ఆవులు కావాలితే మీరు ఏళ్ళలాగా వచ్చి డైరెక్ట్ తీసుకొచ్చు. నా దగ్గర ఏమి ఇబ్బంది లేదు, మధ్యలో ఎవరు అవసరం లేదండి. చూశారు కదండి, వీళ్ళు వరంగల్ జిల్లా నుండి అయితే వచ్చారండి. ఇదిగో సందీప్ గారు, మన తిరుపతి గారు, మీ పేరు రాజు.
తిరుపతి రాజు రాజు. మీరు ఏమైనా కావాల్సింది అనుకుంటే ఇక్కడ డైరీ ఫామ్ కానీ రండి, రావాలి రావాలి.
గట్టిగా చెప్పు.
మంచి క్వాలిటీ ఉన్నాయి, తీసుకున్నా కూడా ఓకే ఉన్నాయి. మేము నైట్ వచ్చి జర్నీ చేసి ఇప్పుడు ఉదయానికల్లా వచ్చేసాము. నాలుగు ఆవులు సెలెక్ట్ చేసుకున్నాము. తిరిగి ఇప్పుడు తన వెహికల్తో వెళ్ళి వెళ్ళిపోతుంది.